హలో! హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ కేకులు ఏంటబ్బా ప్లేట్ల మీద పెట్టి చేసేస్తుంది అనుకుంటున్నారు కదూ. స్టార్టింగ్ స్టార్టింగ్లో ఏమి కింద బేస్ ఏం వాడాలి అసలు ఏం తెలియదండి, జీరో నాలెడ్జ్. ఆ టైంలో నాకు కేకులు చేయాలనిపించేది. ప్లేట్ల మీద ట్రై చేశాను. తరువాత సరే పిల్లల బర్త్డేకి మనమే తయారు చేద్దామన్న ఆనందం సంతోషంలో నేను కూడా ట్రై చేశాను. నేర్చుకోవడం స్టార్ట్ చేశాను యూట్యూబ్లో చూసి. అప్పుడు నేను చాక్లెట్స్ కేకులు స్లోగా చేశాను. అవి ఫస్ట్ ఫస్ట్ చేసినవి, ఇవన్నీ ఫస్ట్ ఫస్ట్ చేసినవి. తరువాత వచ్చేసి పిల్లలకి కేకులు చేశానండి. చాలా చాలా బాగా వచ్చినాయి. ఈ కేక్ వచ్చేసి మా పెళ్లి రోజుకి నేనే స్వయంగా తయారు చేసుకున్నాను. ఫస్టే పిల్లల బర్త్డేలండి. పిల్లల బర్త్డేలు అయ్యాక మా పెళ్లి రోజు. ఇది మా అబ్బాయి బర్త్డేకి నేను స్వయంగా చేతులతో తయారు చేశాను ఈ కేక్ ఒకటి. ఆ రెడ్ రెడ్ వెల్వెట్ ఒకటి, పైనాపిల్, రెడ్ వెల్వెట్, ఇది వచ్చేసి చాక్లెట్ అండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఈ కేకులు చేసిన రోజున మా వారు, మా నైబర్స్ అందరూ షాక్ అయిపోయారు. ఇప్పుడు ఈ కేక్ చూసారు కదా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని చేశాను. కా అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ కేక్ వచ్చేసేసి మా పాప బర్త్డే కని చేస్తే తను థర్టీ ఫస్ట్ నైటే కట్ చేసేస్తానంది. తను బర్త్డే వచ్చేసి జనవరి ఫస్ట్, థర్టీ ఫస్ట్ నైట్ ఈ కేక్ కట్ చేసింది. ఇది వచ్చేసి ఎగ్తో చేశాను, పైనాపిల్ కేక్ అండి. టేస్ట్ చాలా చాలా బాగుంది. ఈ కేక్ చూసారు కదా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అని. ఈ కేకు నేను ఎగ్ ఎగ్తో పైనాపిల్ ఫ్లేవర్లో చేశాను. ఇది ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ అండి. నాకు ఈ ఆర్డర్ ఎక్కడి నుంచి వచ్చిందంటే, నేను చర్చికి వెళ్తాను. ఆ చర్చిలో సిస్టర్ గారు నన్ను అడిగారు, మీరు కేకులు చేస్తారు కదా, వాట్సాప్లో పెడుతున్నారు కదా, చూశాను, చర్చికి చేసిస్తారా, డబ్బులు ఎంత అయితే అంత ఇచ్చేస్తాను అని చెప్పారు. నేనైతే నేనైతే ఫస్ట్ ఫస్ట్ దేవుని సంఘం నుంచి ఆర్డర్ వచ్చిందని నేను కాదనలేకపోయాను. బయటకైతే ఇప్పటి వరకు చేయలేదండి. నేను ఫస్ట్ ఫస్ట్ దేవునికి సంఘానికి బహుమానంగా నా కేకులు ఇవ్వాలనుకున్నాను. ఇప్పుడు నాకు ఒక సమస్య వచ్చిందండి. నాకు కేకులు చేయడం అయితే బాగా వచ్చు. కాకపోతే కేక్ బోర్డు ఏ సైజ్ తీసుకోవాలి, ప్యాకింగ్ బాక్స్ ఏ సైజ్ తీసుకోవాలి అన్నది నాకు తెలియదండి. చేసేసాను. కాకపోతే కేకులు ప్యాకింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది పడ్డాము. కొంచెం హైట్ కేకులు చేసేసి హెవీగా చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. సక్సెస్ఫుల్గా చేసి సంఘానికి తీసుకెళ్ళి ఇచ్చాను. వాళ్ళకి కేక్ టేస్ట్ చాలా చాలా బాగా నచ్చిందన్నారు. నాకు ఫోన్ చేసి సిస్టర్ గారు చాలా బాగుంది టేస్ట్ అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ కేక్ చూసారు కదా, ఎంత క్యూట్గా ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చాలామంది చాలా చాలా బాగుంది, నువ్వేనా చేసిందని కూడా అడిగారు. ఈ కేక్ వచ్చేసి జనవరి ఫస్ట్ మా బాబా బర్త్డేకి చేశానండి. తను నాకు చెప్పింది, నాకు త్రీ స్టెప్స్ కేక్ కావాలి, అలాగే కలర్ కాంబినేషన్ పర్పుల్లో కావాలని చెప్పింది. నాకు నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా చేయాలన్న ఆనందంతో ఈ కేక్ నేను ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, అందరూ మెచ్చుకున్నారు. ఎవరికైనా పిల్లల సంతోషమే కదండి. ఈ కేక్ మా పాపకి చాలా చాలా బాగా నచ్చింది. ఇది నా ఫస్ట్ కస్టమైజ్డ్ కేక్ కూడా అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అందరూ కేకులు బాగా చేస్తున్నావని ఎంకరేజ్ చేస్తుంటే నాకు కేకుల పైన ఇంకా చాలా ఇంట్రెస్ట్ పెరిగిందండి. సరే, నాకు వచ్చిన పనే కదా, చేస్తే బాగుంటుంది కదా, కస్టమైజ్డ్ కేక్స్ నేర్చుకుందాం, బాగా ట్రై చేద్దాం అన్నట్టు నేను నేర్చుకుంటున్నాను. థీమ్డ్ కేకుల్లోకి వెళ్ళాను. ఇంకా బ్యాటు, బాలు, అలాగే హోలీ థీమ్డ్ కేకులు, ఏ అకేషన్ వస్తే ఆ అకేషన్ తగ్గట్టు కేకులు తయారు చేయడం స్లోగా ఇంట్లోనే నేర్చుకుంటున్నాను. ఎక్కువగా వేస్ట్ చేయకుండా హాఫ్ కేజీలోనే థీమ్డ్ కేకులు తయారు చేయడం, చుట్టుపక్కల మా ఫ్రెండ్స్కి పెట్టడం, ఇలా స్టార్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ కూడా బాగా అనిపిస్తుంది. అందుకని ఆన్లైన్లోనే క్లాసెస్ విన్నాను. Chocolate classes, cake cake classes విని, ఇంకా ఆన్లైన్లో కూడా మనకి యూట్యూబ్లో కూడా చూపిస్తూ ఉంటారు కదా, అవన్నీ రోజు వింటూ చూస్తూ నేర్చుకుంటూ ఉండేదాన్ని. ఏ రోజు కూడా మానేదాన్ని కాదు. ఇక్కడ చూశారు కదా, అక్కడ ఫ్లవర్ వేయడం నేర్చుకున్నాను ఒకరోజు. ఒకరోజు ఇలా ఇంట్లోనే, ఇవన్నీ ఇంట్లో చేసిన కేకులేనండి. హాఫ్ కేజీ కంటే ఎక్కువ నేను ఇంట్లో చేయలేదు. హాఫ్ కేజీ తీసుకునేదాన్ని బేస్ వచ్చేసి. ఇక్కడ గౌన్ కేక్ చూసాను, చూశారు కదా, ఇది కూడా చాలా బాగుందన్నారు. తర్వాత స్మాల్ ఇది కప్ కేక్ అండి. ఈ కప్ కేక్కి నేను క్రీమ్ పెట్టడం నేర్చుకోవడం కోసం కప్ కేక్ మీద కూడా క్రీమ్ పెట్టి చేసేదాన్ని. ఈ కేకులన్నీ కూడా నేను సరదాగా చేసిన కేకులేనండి. హాఫ్ కేజీ బేస్ తీసుకుని దానికి క్రీమ్ అప్లై చేయడం, క్రీమ్ని ఫినిషింగ్ని మంచిగా చేయడం, ఏదైనా మనం ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది కదండి. క్రీమ్ పూయడం నాకు అంతగా వచ్చేది కాదు. ప్రాక్టీస్ చేసేదాన్ని బాగా. పర్లే, నేను ఫస్ట్ కేకుల్లోనే బాగానే చేసేదాన్ని. ఒక్కొక్కసారి కంగారు వచ్చేసేసి కొంచెం మంచిగా ఫినిషింగ్ రాకపోయేది. ఇప్పుడు బాగానే వస్తుంది. ఫినిషింగ్ కోసమే నేను కావాలని హాఫ్ కేజీ కేకులు చేసి మరీ ఫినిషింగ్ మంచిగా చేసేదాన్ని. అలా చేసిన కేకులు ఇవన్నీ. మీకు ఏ కేకులు నచ్చినాయో నాకు కామెంట్ పెట్టండి. నేను సరదాగా చేసిన కేకులన్నిటిలో మీకు ఏ కేక్ నచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఇక్కడ హోమ్ మేడ్ కేకులు హెల్తీగా, జెల్స్ వాడకుండా చాలా టేస్టీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఆర్డర్కి ఇస్తానండి. మీకెవరికైనా హోమ్ మేడ్ కేక్ పై ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి, మేము మంచిగా చేసిస్తాము.